తన రెక్కల నీడలో మనలను బలపరచి భద్రపరచి ఆయన సన్నిధి మనం అనుభవించడానికి ప్రభువు చక్కని సమయాన్ని ఇచ్చినందుకు ప్రభుకు స్వాతత్రం కర్తావుండే కృపయాల్ సమయంలో కదా సన్నిధి అనుభవించను కర్త నే దేవే ప్రతి విషయంలో ప్రభువును మనము మహిమపరచడానికి దేవుడు మనకు ఆయా సమయాలు అనుకూలతలు ప్రభువు మనకు ప్రసాదింపజేస్తున్నందుకు ప్రభుకు మనము కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వాడమై ఉన్నాం ఎలా మహత్వం కహత్వం ఇదివరకు దేవతను లేఖనంలో నుండి మనము అపోసల్ల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం ముప్పై ఆరో వచనాన్ని చదువుకుంటున్నాం దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయాను గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు దావీదే తండ్రి నాలుగు జీవించి ఈ లేఖనం కొరకు ప్రార్థన చేసి వాక్యాన్ని విందాయి ప్రార్థించింది కృపా కరికరములు గల మా దేవా కరుణా వాత్సల్యములు గల మా ప్రభువా మీ ఘననామానికి వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం కృపయం దయ నిరంతరం దైవమే అందరూ പറയുന്നു చదవబడిన లేఖన భాగమును దీవించండి అందున్న అమూల్యమైన సంగతులను బయలుపరచండి వయిచే వేదభాగతే అనుగ్రహించి అదిలో ఆత్మీయ వేయేరి సత్యంగా పడిపికడమే మా ప్రభువా మీ వాక్యములో ఉన్న వాస్తవాలు మాకు బయలుపరచి మమ్మను బలపరచి మీ ఎదుట ഹുമാനം പൊന്തകലുകൾ സിദ്ധപരശുമനി കോരുചു ഞങ്ങളുടെ ദൈവമേ അങ്ങനെ വാക്യത്തിൽ നിന്നും പഠിക്കുന്ന പാഠങ്ങൾ അനുഗ്രഹിച്ചു ധരയണമേ എന്ന് ചോദിച്ചു കൊണ്ട് മാ പ്രഭു രക്ഷകുടൈന കീസ്തേസുനാമന സ്ത്രോത്രം ചെല്ലിച്ചു സ്തുതിച്ചി പ്രാർത്ഥിച്ചു മിക്ക്ല വിനിയമ ബ്രതിമലാടി വേടു ചുന്ന പരമചന്ദ്രി ందు ప్రియులారా మనం చదువుకున్న వచ్చిన భాగంలో దావీదు తన తరము వారికి సేవ చేసి నిద్రించినట్లుగా మనము చూస్తున్నాం భాగ్ తలముర జీవించవర్ శుశ్రూషించు అవన్ మరిచు కడు ఆ సేవ ఎలా చేశాడు తన ఇష్టానుసారంగా చేయలే దేవుని సంకల్పానుసారంగా సేవ చేశాడు ఆ శుశ్రూష ఎదుట తే హితప్రకారం అలా దైవతి హితప్రకారం చేయి మనం ఎలా సేవ చేస్తున్నాం మన మనం ఎలాంటి సేవ చేస్తున్నాం ఇది చాలా വിഷയമേ നാം എങ്ങനെയുള്ള ശുശ്രൂഷ ചെയ്യുന്നു എന്ന് ചിന്തിക്കേണ്ടത് വളരെ മുഖ്യമായ ഒരു കാര്യമാകുന്നു മനമെല്ലാണ്ടി സേവ ചെയ്ത് മനു നച്ചിന്തി പ്രജക്കു മെച്ചിന് അല്ലാണ്ട് സേവ മനമു ചെയ ശുശ്രൂഷ ചെയ്യുന്നു എന്ന് കേട്ടാൽ നമ്മെ ജനങ്ങൾ പുകഴ്ത്തേണ്ട ഉയർത്തേണ്ട രീതിയിലുള്ള ശുശ്രൂഷം ചെയ്യുന്നു కానీ మరి దేవుని సంకల్పానుసారంగా సేవ చేయమని దేవుడు కోరితే మనమేమో దానికి భిన్నంగా సేవ చేస్తూ ఉన్నాం దైవతిని ఎంగనే శుశ్రూష చేయడం కార్యం మనసులోకి చేయటం తాగుందో నమ్ముడే గడపాడు అది క్రమం కాదని మనందరికీ తెలిసిన విషయమే అది ఒక క్రమం అల్ల ఎందుకూ మరియా ఇంకొక విషయం ఏంటంటే మన തരമ വാരിക്ക് മനമു സേവ ചെയ്യാലും ചെവിത്തെ മന തരമ വാരി ചേ മനമു സേവ ചെയ്യാം നമ്മുടെ തലമുറയിൽ ഉള്ളവർക്ക് ജീവി ശുശ്രൂഷ ചെയ്യണം എന്നുള്ളത് അവരോട് ചേർന്ന് നാം ശുശ്രൂഷിക്കണം എന്ന് അറിയുന്നു ആയു സങ്കല്പാനുസാരങ്ങ സേവ ചെയ്യ പോരപാട്ടേ ഒന്ന് കർത്താവിൻ്റെ കല്പന പ്രകാരം നാം ശുശ്രൂഷിക്കണം രണ്ടു ఈ తరములో ఉన్న వారికి సేవ చేయించుకోకుండా మనము సేవ చేయించుకోవడం కూడా పొరపాటే రెండాముదాయి ఈ తలమురలో ఉన్నవరికి శుశ్రూష చేయాలను శుశ్రూష చేయడం సహజంగా సేవ అంటే మనకున్నది ఖర్చు చేయడం మనము ఖర్చు అవ్వడం శుశ్రూష ఎందు కలవళిక నామం తెలవాగడం కానీ ఇప్పుడు సేవ అంటే മണമു സമ്പാദിച്ചടം മണമു കൂടപെട്ടടം ഇത് സേവ ഉം എന്നാൽ ഇന്നത്തെ നാളുകളിൽ നമുക്ക് സമ്പാദിക്കണം നമുക്ക് ഇന്നും കൂട്ടണം എന്നുള്ള ചിന്തയിൽ തന്നെ ജനങ്ങൾ ഇരിക്കുന്നു നിത്യമായ കാര്യം തന്നെ അപ്പട്ടി സേവ വേറു സേവ വേറു നേരത്തെ നാളുകളിലുള്ള ശുശ്രൂഷ അത് വേറെ രീതിയിലായിരുന്നു ഇന്ന് അത് വേറെ രീതിയിലായിരിക്കുന്നു ఇక నాలుగవది వచ్చేసరికి సేవ అనేది చూడండి సేవ అనేది నిలిచి ఉండే సేవ ఆయన చేశాడు మనము చేసే సేవ ఆ పూటకి మరిచిపోయే సేవ మనం చేస్తాము శుశ్రూష ఎందుకు నెల నిల్కున్న శుశ్రూషం మరింతపోకున్న కార్యం చేయవని పాడలే ఐదవది ఆ రోజు లేఖనాలలో వ్రాయబడిన సేవ మనము చూస్తాం ఈరోజు ఎక్కడ వ్రాయబడిందో ఎవరికి లేని సేవ మనం చేస్తున్నాం అన్నత పుస్తకం ఎుశ్రూష చేయదు ఆర్కం శుశ్రూషం అర్యాద రీతిలో శుశ్రూషను మన సేవ మన రాబోయే తరాల వారికి కూడా సమకూర్చి వెళ్ళిపోయే సేవ మనం చేస్తున్నాం చేయను ఆ రోజుల్లో సేవ వారి కలిగిందంతా ఇచ్చి సేవ చేసి ప్రభువును గణపరచి తమ వారి కొరకు ఏమీ లేని సేవ ఆ రోజుల్లో చేశారు ఆ నాళల్ కైలా అప్రకారం దైవతి శుశ్రూష చేసింది దేవుని సేవ ఈ రోజు చేసేది మానవ సేవ ఆ నాళ దైవతి శుశ్రూష ఈ నాలుగు నేను మనుషు శుశ్రూష ఆ మరి చూడండి అప్పటికి ఇప్పటికీ ఎంత తేడా వచ్చిందో సేవలో చిందికి అన్నత నాలుగల్కం ఈ నాలుగు వలి వ్యత్యాసం ఉండో దైవ సేవ చేసేటప్పుడు సేవలో ఆటంకాలు వస్తాయి అభ్యంతరాలు వస్తాయి అననుకూలతలు వస్తాయి అయినా అభివృద్ధి జరిగింది ശുശ്രൂഷകൾ നടന്നപ്പോൾ പല പ്രശ്നങ്ങളുണ്ടായി പ്രയാസങ്ങൾ ഉണ്ടായി എന്നാലും ശുശ്രൂഷകൾ അഭിവൃദ്ധി ഉണ്ടായി വളർന്നു കൊണ്ടിരുന്നു കാണി ഇപ്പടി സേവ ആട്ട് അനുകൂലതും ഉന്നതി കാരണം അഭിവൃദ്ധി അട്ടേ സംഖ്യത്തോ അഭിവൃദ്ധി കനപടത്തുണ്ട് കാണി സത്യമോ അഭിവൃദ്ധി അനുഭവ കനപെട്ട ഇന്നത്തെ നാളുകളിൽ നമുക്ക് പ്രയാസങ്ങളും പ്രശ്നങ്ങളും കുറവായിരിക്കുമ്പോഴും ജനങ്ങൾ సంఖ్య സത്യത്തിൽ അഭിവൃദ്ധി అభివృద్ధి കാണുന്നില്ല కనుక మనము ఎక్కడో నష్టం కలిగే సేవ చేస్తున్నామే కానీ దేవునికి లాభం కలిగే సేవ చేయటం లేదు ఈ శుశ్రూష చే శ్రద్ధిబోల్ నష్టముళ్ళ శుశ్రూష చెయ్యను సత్యం లాభముళ్ళ శుశ్రూషన్ల ఆ మనకు లాభం కలిగే సేవేలే అది దేవునికి నష్టం కలిగే సేవ నమకు లాభమ శుశ్రూష దైవతి నష్టమైన కానపడను అవునా కాదా మరి ఆ రోజుల్లో చేసినటువంటి సేవ అది ఎంత గొప్ప సేవ లేఖనాలలో ముద్రించబడింది క్రొత్త నిబంధన కాలములో అపోసల కార్యముల గ్రంథములో ఆ సేవను గుర్చిన వివరాన్ని చెప్పారు అంటే ఆయన ఎంత గొప్ప సేవ చేశాడు తన తరమవారికి అనేది మనకు అర్థం అవుతుంది ఆ ఆ గురించి శుశ్రూషయ్ వచన ముద్రిక మాత్రమల్ అది ఎత్రయో ఇడీ దైవవచనం ప్రసిద్ధమా ఆ శుశ్రూష కారణమారు అపోస పుస్తకం ఆయన మూడు రకాల సేవ చేశాడు మూను విధమే శుశ్రూషదు ఒకటి తండ్రి గొర్రెలకు సేవ చేశాడు పితావుండే ఆడుగలకి రెండు పాడి గొర్రెలను మాన్పించి ఇస్రాయలీలైన తన ప్రజలకు సేవ చేశాడు రెండవది ఇస్రాయేల్ జనగలకి తండ్రి మూడవదిగా మూడవదిగా దేవుని సేవ చేశాడు మూడవది దైవతి వేడి అవును ప్రవర్తించు దేవుని సేవ అంటే మందిరమును కట్టడానికి నియమించి మందిరపు పని జరగడానికి అన్ని ఏర్పాట్లు చేసి సమస్త సామాగ్రి సమకూర్చి దేవుని దేవుని సేవ దివ్యంగా జరగాలని ఆయన ఎక్కడా పొరపచ్చలు లేకుండా ప్రతీది సిద్ధం చేశాడు సమకూర్చాడు ప్రయాసపడి దైవతి వేడి శుశ్రూష ఎందు దైవతి ఆలయం పనియునున్న కార్యంగా అవి శుశ్రూష చే ఆడే నీమిక మాత్రమే అద్య ఎల్ కార్యం తాను ఆయన ఒక సేవ కనుక ఈ మూడు రకాలగా ఒకటి గొర్రెలకు రెండు ఇస్రాయేలీకు మూడు మందిరపు ఆయన సేవ చేసిన వాడుగా చూస్తాను ఈ మూడు విధమైన జనంగా ఆడే ఇస్రయే జన మూడు దైవ తిన శుశ్రూషయ్ నేను అందులో ఎంతో మంది ఉన్నారు అప్పులు చేసుకునే వారు ఉన్నారు ఇబ్బందిలో ఉన్నారు అసమాధానంగా ఉన్నారు ఎన్నో రకరకాల వ్యక్తులు మీరు సమయాలు మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం చదువుకుంటే అదుల్లాము గుహ యొద్దకు చేరి వచ్చిన వారు ఎంతమందో వారందరికీ ఆయన సేవ చేసినట్లు చూడవచ్చు ദാവിദിനോട് കൂടെ ഇരുന്ന ജനങ്ങൾ എപ്രകാരം എന്നുള്ളത് അവർ വിവിധ രീതിയിലുള്ളവരായിരുന്നു അതെല്ലാം ഗഹയിൽ അവർ വന്നവരെ കുറിച്ച് ശമ്പുലിന്റെ ഒന്നാം പുസ്തകം ഇരുപത്തിരണ്ടാം അധ്യായത്തിൽ വായിക്കുമ്പോൾ അവർ എങ്ങനെയുള്ളവർ നാം കാണുന്നു പ്രഭു കനക്കഭു പിള്ളലമീവിതം ലോക ചെയ്യാലി നിജമേ കാ സേവകുളക്കി ഒരു ഗൊപ്പതിരി ചൂപ്പിച്ചേ ഗൊപ്പ സേവ తన తరము వారికి దావీదు దూ చేశాడు అవన్ శుశ్రూషించు అవన్ సేవ చే నోకుంబుల్ దైవ సేవకర్కి ఒక నల్ల మాతృకయే వచ్చుకుంటే శుశ్రూష చే సేవ అంటే పని అనేది మనకి మనం ఎరిగిన సత్యం శుశ్రూష ఎందు అదొక జోలి అని నమ్మను చూడండి పనికి ఆటంకాలు ఉన్నాయి ఆ రోజుల్లో పాత నిబంధన కాలములో ఆటంకాలు ఉన్నాయి కృత నిబంధన కాలములో ఉన్నాయి అయినా కూడా పని చేస్తూనే వచ్చారు దేవత ప్రవృత్తి పడే నియమ కాలం నియమం చూడండి బైబిల్ గ్రంథములో నిహిమ్యా గ్రంథములో మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనము చదివినప్పుడు ఒక విషయాన్ని మనము గమనించవచ్చు వారిని ఆనుకొని చెకోవీలను బాగు చేసిరి అయితే జనుల అధికారులు తమ ప్రభు పని చేయ నొప్పు కొనకపోయిరి తమ ప్రభు పని చేయ నొప్పు కొనకపోయిరి అనే మాట చూస్తాం అవడే శ్రేష్ఠన్ మార్ కర్తావుండే వేర్లకి చుమల్ కొడుతుల్లా ఎవరు జనుల అధికారులు జనుల అధికారులు తమ ప్రభు పని చేయడానికి వారు ఒప్పుకొనలేదు అనే విషయాన్ని చెప్పాడు ఆయన అధికారి జనంగా దైవతి చుమలు ఈ ఈవేళ చాలా మంది పెద్ద పెద్ద అధికారులు వారు గొప్పవారు అనబడినవారు ఇలాగున ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా పనిని చేయటానికి ఒప్పుకోకుండా ఉన్నారు అయినా పని జరిగింది ఎత్రయో జనంగా శ్రేష్టమైన జనంగా దైవతింటే జోలికి అవ ఏల్పించి కొడుతున్న ఎంగిలో దైవ జోలి దైవతిండ కార్యంగా అది కనుక సేవ చేయడానికి సమస్తము సరాళంగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటుంది సుఖంగా ఉంటుంది అని అనుకుంటే అది పొరపాటే దైవతి అని చిందించాల్ అది తిట్టాయ ఆగు అది ఒకవేళ అక్షరార్థమైన మందిరం కట్టడానికైనా లేదు ఆత్మీయమైన మందిరం సంఘము కట్టడానికైనా పనికి తప్పనిసరిగా ఆటంకాలు దైవతి ఎకారముల మందిరం ఆయన సరి ఆత్మీయమైన మందిరం కట్టబడువాను పడసంగల్ తడసంగ వరము అయ్యను కనుక ఆటంకాలు ఎన్ని ఉన్నా కూడా దేవుని వైపు చూస్తూ వారు ప్రభు పని చేస్తున్నామనే ఒక గొప్ప సమర్పణతో వారు ఆ రోజు సేవ చేశారు ఎందు దైవతి ముఖతే నోకి దైవతింటే ప్రవృత్తి చేయాల సమర్పణములవరే ఇరు పడికి కనుక ప్రతి ఒక్కరు ఈ సత్యాలు అర్థం చేసుకోవాలి ప్రియులా అని ఈ కార్యతే మనసులాకి కొలేణం మనము ఏదో ఎరగని వారంగా కాకుండా దైవలేఖనాలలో వాక్య పద్ధతిని ఎరిగిన వారముగా దేవునికి మహిమకరమైన సేవ మనము చేసే వారంగా జీవించాలి ఇదనే అరీవర మనసువరయల్ దైవతి వచన సత్యంగా మనసువరై ప్రవర్తికేదాను ఇక్కడ దేవుని పని చేయటానికి ప్రభు పని చేయడానికి ఒప్పు అనే మాట మనం చూస్తాం అప్పుడే నో దైవతి శుశ్రూష చేయవాన్ సమ్మతి కాహిమ్యా గ్రంథం నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుంటే నెహమ పుస్తకం నాలు అధ్యాయ ఎట్టాం వాక్యం లేక వరుబుల్ మిగుల కోపపడి ఇరుశలేం మీదకి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలనని వారందరూ కట్టుకట్టి మమ్మను కలతపరచగా అనే మాట చూస్తాం అవిడైనా వాయికి నెరుశలేము మేలు యుద్ధం చేయును మాత్రం మళ్ళీ అవి కలకం ఉండక శ్రమించుందాం కాదు ఇక్కడ కట్టు కట్టి కట్టు కట్టి పని ఆటంకపరచాలనుకున్నారు పని అంటే సేవ ఆటంకపరచాలి వారందరూ కట్టు కట్టి అనే మాట చూస్తాం ఆ మమ్మను కలతపరచగా కలతపరచగా అంటే కలవరాలు రేపారు పని చేయకూడదు పని ఆపేయాలి పని జరగనీయకూడదు ఒకటేమో ఒప్పుకోలేదు రెండేమో ఆటంక పరిచారు ప్రభు పిల్లలకేమో కలవరపరిచారు ఆ తరమే వారు ఉన్న తరమే గాని వారు ప్రభు వైపు చూస్తూ పనిచేస్తూ వచ్చారు అవరుడే జోలికి సమ్మం కొడుతుల్ ఆ తడం చేరదము ఎరం కూటంకూడి ఎంగం దైవతి ప్రవృత్తి నేను కా చూడండి నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం మా విరోధులను వారు తెలుసుకొనకుండాను చూడకుండాను మనము వారి మధ్యకు చొరబడి వారిని చంపి పని ఆటంకపరచుదమని రీ అవిడే శత్రుఘ్న చెయ్యన్న కార్యం అవిడే పొందుబోడవానం అనే అర్యాదేం కానాదే ఇరికి అని చెయ్యడం ఆ జోలి తలసపడితేను చూడండి రహస్యముగా లోపలికి వచ్చారు మారువేషము వేసుకుని లోపలికి వచ్చారు వారి లోపల చొరబడ్డారు వారు తెలుసుకొనకుండా చూడకుండా వారి మధ్యకు వెళ్ళి వారిని చంపి పని ఆటంకం చేద్దాం అనుకున్నారు ఇది ఎంత ఘోరంగా ఉందో చూడండి ఎవరు రహస్యమై ఆరం అరియాదే ఎంగిరం ఈ ప్రవర్తిగా చేయడం వల్ల తోడు కూడా ఎవరు ప్రవర్తికి ప్రవర్తన కాబట్టి ప్రభునందు ప్రియులారా ఎన్నో విషయాలు దైవలేఖనంలో చంపేసైనా సరే సేవన ఆపాలని ఆనాడు ఉన్నారు ఈనాడు ఉన్నారు ఎలా దైవతి ప్రవృత్తి తలసం ఉండడం కొల్లే తీర్మానతో జనంగా ఆ నాడు ఉండో ఈ చంపిన వారు కూడా ఉన్నారు చనిపోయిన వారు కూడా ఉన్నారు అది జరుగుతానే వస్తుంది అడిచవర എങ്കിലും ദൈവത്തിന്റെ സേവ ആ പണിചേ വാക്ക് ഇവർക്ക് ഇവ പനി ചെയ്യുന്നവർക്കും അതുപോലെ കൊടുക്കുന്നു ചെയ്യാത്തവർക്കും അതുപോലുള്ള കാര്യങ്ങൾ നടക്കുന്നു കനക പ്രതി വിഷയാ ചാല ജാഗ്രത കൂലംകുഷ മനു ആലോചന ചെയ്യവല വാരമായി ഗമനിച്ചാലും അതുകൊണ്ട് ഈ കാര്യങ്ങളെ വളരെ ശ്രദ്ധയോടു കൂടെ മനസ്സിലാക്കുന്നവരായിരിക്കണം ഇതേ നിഹിമ്യ ഗ്രന്ഥം ആറോ അധ്യായം എനിക്ക് ചതിമ്യാ പുസ്തകം ആറാം അധ്യായത്തിന്റെ എട്ടാം വാക്യം വായിക്കുമ്പോൾ അവിടെ നോക്കിയാൽ ഈ പനി ചെയ്യാൻ മേമ അശക്ത മകുധം അനക്ക വരുന്ന പനി ജറകരി ఈ జోలి ఎన్ని ప్రయత్నాలు వారు చేసిన పని ఆగిందా ఆరు పదహారు పలు దడ ఉండి ఎం దం ఉండో చోచే పది ఆరంక్యం వే అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు మా చుట్టూ నుండు అన్యజనులందరూ జరిగిన పని చూచినప్పుడు వారు బహుగా అధైర్యపడి ఎలా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొనిరి అకల జనంగా ఇదినే వన్ నోక్యోల్ ఇది దైవతి కయ్యాల్ ప్రవర్తనం ఉంటాయన్న కార్యం ఎలా మనసీ కాబట్టి ప్రభునందు ప్ర చుట్టు నుండు అన్యజనులు జరిగిన పని చూచారట వారు బహుగా అధైర్యపడ్డారు ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొని చుట్టూ జనంగా ఇదే పని ఎప్పుడు కూడా అది దేవుని వలన జరగాది జరగాలి మానవుని వలన కాదు శుశ్రూష అది ఏదే కార్యం ఏదైనా దేవుని వలన జరగాలి కనుక మానవ ప్రయత్నాలు దేవునికి అనుకూలంగా లేకుండా ఏది చేసినా అది ఫలభరితంగా ఉండదు అది నష్టమే దైవతిండే ప్రవర్తి మనుషన్ ఏది ప్రవర్తించాలే తీర్మ కనుక ప్రతి ఒక్కరూ ఇట్టి సత్యాలు గుర్తించాలి ప్రియులార ప్రభు అయిన దేవుని పని విషయంలో మనం ఎలాగున జీవించాలో అలాగున మనము జీవిస్తూ ప్రభు నామాన్ని ఘనపరచవలసిన వారు అయ్యం ദൈവത്തിന്റെ പ്രവൃത്തികൾ എപ്രകാരം ചെയ്യണമെന്ന് ദൈവം ആഗ്രഹിക്കുന്നു അതിനെ അപ്രകാരം ചെയ്ത് ദൈവത്തിന്റെ നാമം മഹത്വത്തിനായി ജീവിക്കുവാൻ കത്താനുമേ സേവ കൂട ഇത് ദേവനി വലന ജറുണ്ട് ഇത് വീരി വലന കാക്ഷെ കൂടെ മനം സമ്പാദിച്ചാലും നമ്മുടെ പ്രവർത്തികൾ ജനങ്ങൾ കാണുമ്പോൾ അത് ദൈവത്താൽ നടത്തപ്പെടുന്ന ശുശ്രൂഷ എന്നുള്ളത് ജനങ്ങളുടെ സാക്ഷ്യം അവിടെ വെളിപ്പെടണം ఆ ആ പനിക്ക് മനുതേ വാരി ജോലിക്ക് മനം വെളുത്തെ ദാനവല മനക്ക് നഷ്ടം ഉണ്ട് അനേ സത്യം ആ പ്രജലക്കു അർത്ഥം കാവ അവരുടെ ശുശ്രൂഷകൾക്ക് നാം പോകുമ്പോൾ അത് നമുക്ക് നഷ്ടമുണ്ടാക്കുന്ന കാര്യം എന്നുള്ളത് അവർ മനസ്സിലാക്കുന്നതൊക്കെ രീതിയിൽ നാം ദൈവം പ്രവർത്തിക്കുന്നു വാറു അധൈര്യപ്പെടാലി വരു അധൈര്യപ്പെടാലി അവരുടെ ധൈര്യത്തെ കുറച്ചു പോകണം എന്നുള്ളതിന് അവരുടെ ഏക ലക്ഷ്യമാകുന്നു అదే నిపుడితేన కాబట్టి ప్రభునందు ప్రీలార జీవముగల దేవుని వాక్యములో వ్రాయబడిన ఈ వాస్తవిక సత్యాలు ప్రతి ఒక్కరు గుర్తించి సేవ జరగడం అంటే అది దావీదు తన తరములో ఎలాగూ సేవ చేశాడో అలాంటి సేవ దేవుని సంకల్పానుసారమైన సేవ మనం ఎప్పటికీ చేయాలి తలముర జీవిక దైవతి శుశ్రూషకల్ దైవతి హితమయం ప్రసాదర ప్రవర్తిగా ఎప్పుడూ చే ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని గుర్తించండి ప్రార్థం చేసుకుందా అదొండి ఏవరం ఈ సత్యత మనస్యం నొని ప్రార్థి మహాగనుడవైన మా దేవ మీ గణనామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం దావీదును మా ముందుకు తెచ్చి నిహిమ్య గ్రంథములో జరిగిన పనిని కూడా మాకు జ్ఞాపకం చేసినందుకు స్తోత్రం దావీనే మున్భాగి నిరుద్ధికి పడిపించే ఆత్మీయ సత్యంగా కలిక స్ందో ఇలా ఎన్నో కోణాలలో మీ దివ్య లేఖనాన్ని మేము వినడానికి మీ సెలవైనందుకు స్తోత్రం మీరు చూపిన కృపకై స్తోత్రం പല കോണങ്ങളായി പല രീതികളായി കർത്താവിന്റെ വചനത്തിൽ നിന്ന് പഠിക്കുവാൻ ഞങ്ങളെ പഠിപ്പിക്കുവാൻ കർത്താവ് സഹായിക്കുന്നതിനായി സ്തോത്രം ചെയ്യുന്നു പ്രതി വിഷയം നീക്കുറവൽസിന മഹിമ മീർ പ്രഭാവമുണ്ടെങ്കിൽ കോറച്ചു എല്ലാ കാര്യങ്ങളിലും അങ്ങക്ക് മഹത്വവും സ്തുതിയും കൊണ്ടുവരുന്ന രീതിയിൽ ഞങ്ങളെ സഹായിക്കണമെന്ന് ചോദിച്ചുകൊണ്ട് അന്നീ വിഷയാലോ എല്ലാ വേളാമാേ വാരിക

Amen.